Maintain చేయకుండా చెయ్యి ఎత్తాల్సిన అవసరం లేదు కనుక మనసులో చెప్పుకోండి మీ నిజమైన ఆన్సర్ ఏంటో. I'm not here to shame somebody, to insult somebody, but I'm trying my best to help you to identify, to recognize the position where you are today. ఆదామా నీవెక్కడ అంటే ఏదెను తోటలో ఆదాము ఎక్కడున్నాడో దాక్కున్నాడో ఎతికి పట్టుకోలేక ఎక్కడా అని అడిగాడా? దేవుడు వెతుక్కోలేక అడిగాడా? అరే పరలోకం నుంచి ఇక్కడికి వచ్చాను, ఇక్కడ కనబడతలేదురా బాబు, ఎక్కడున్నావు అని బాధపడి అడిగాడా? ఎక్కడున్నాడో దేవుడు వెతుక్కోలేక కాదు, ఎక్కడ ఉండాల్సినోడివి ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్న, ఏంట్రా ఇది అని తాను ఎక్కడున్నాడో అతనికి అర్థం అవ్వడానికి అడిగిన తప్ప దేవుడు కనుక్కోలేక కాదు కదా. కాదంటారా? మీరేంటి సైలెంట్గా ఉంటున్నారు? దేవుడు తెలుసుకోలేక పట్టుకోలేక కాదు కదండి. So today I'm trying my best to identify where you are.